చేయాలి బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలి బీసీలకు.
వర్ధిల్లాలి CPIML మాస్ లైన్ ప్రజాపంథా వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు అమలు చేయాలి 42% బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలి 42% బీసీ రిజర్వేషన్లను.
మిత్రులారా, ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 60% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తొమ్మిదో జీవో తీసుకొచ్చారు. మేము హర్షిస్తున్నాం. కానీ ఈరోజు ఒకవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ బీసీలకు అన్యాయం చేస్తుందని చెప్పడానికి గవర్నర్ దగ్గర ఉన్న ఏదైతే బీసీలకు 42% అసెంబ్లీ తీర్మానాన్ని తొక్కిపెట్టింది. అట్లాగే బీజేపీ కేంద్రంలో ఉన్న రాష్ట్రపతి దగ్గర ఉన్న దాన్ని తొక్కిపెట్టి ఈ బంద్ని విజయవంతం చేయమని కోరడం అంటే సిగ్గుచేటని చెప్పేసి, రాజకీయంగా వంచనని చెప్పేసి, బీసీలకు అన్యాయం చేయడం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు గత అనుభవాలను చూసుకుంటే బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి కాలంలో గాని, ఎన్టీఆర్ కాలంలో గాని ఏదైతే బీసీలకు రిజర్వేషన్ చేశారో కోర్టులకు పోయి దాన్ని కొట్టివేయించడం జరిగింది అగ్రకుల పెత్తందారులు. ఈ వెలుగులోనే ఈ రోజు నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా 42% బీసీలకు న్యాయం జరగదు, రిజర్వేషన్ అమలు జరగదనే విషయాన్ని CPIML Prajapantha భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే మేము ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బంద్ని శాంతియుతంగా బీసీలకు అండగా నిలబడడం కోసం బంద్ను పిలిపించాం. ఈ జేఏసీ, ఆ జేఏసీ ఇచ్చిన పిలుపుకు CPIML mass line Prajapantha పూర్తిగా మద్దతు చేస్తా ఉంది. ఈ నేపథ్యాన్ని మీరందరూ కూడా సహకరించాలని, ప్రయాణికులకు ఏమైనా అసౌకర్యం కలిగిస్తే క్షమించండి అని కూడా మేము కోరుతా ఉన్నాం. ప్రయాణికులారా, ఇది బీసీలకు జరిగే న్యాయమైన పోరాటం కాబట్టి ఒక్క పూట మీరు కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.